Faculty, your management, everyone proud on this day we are presenting her. She has scored four ninety-five out of five hundred. She stood first in the state and fifth in all over India in C B S E board. I request her to share few words with the press.
Good morning, everyone. I'm filled with immense joy and gratitude as I celebrate this moment. I'm really thankful to all the teachers, my parents, and my friends whose support and encouragement were the pillars of my journey. I'm really grateful to the principal and to the teachers for creating an exceptional academic atmosphere. It was only because of their efforts, dedication, and hard work that I was able to score well. I'm thankful to my parents for their unwavering support and motivation that kept me moving forward. I would like to thank the D P S Rajahmundry for their support and commitment towards the students. I'm also proud of the hard work and persistence that I maintained throughout the journey. This achievement is not mine alone, but it is the collective effort of all those people who stood by me. In the end, I would like to say that the marks that I have scored may or may not matter in the future, but the hard work that one does towards their goal matters more than anything. Education goes beyond academics. It's more about building the character and determining the very idea of a person. Thank you so much.
I welcome Battula Balaramakrishna Garu, the M L A of Rajahmundry. Please give him a big round of applause. Thank you very much, sir. Please welcome all the chief guests with a big round of applause. Doctor I request the C E O sir to uh, kindly share a few words.
అలాగే ఇక్కడికి విచ్చేసిన పార్టిసిపెంట్స్ సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. విద్యార్థులందరికీ ఆశీస్సులు. ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే ఈ విద్యార్థుల గురించి రెండు రకాలైనటువంటి ఆలోచనలు నాకు ఉంటాయి.
ఒకటి, ఈ జిల్లా
విద్యాశాఖాధికారిగా నేను పనిచేస్తున్న కాలంలో ఉన్నతమైనటువంటి పురస్కారాలు.
మీరు అనుకుంటున్న కాదు కానీ నేను అనుకుంటున్నంత ఆనందంగా నాకు ఉంది. ఇటువంటి గౌరవాన్ని సంపాదించి పెట్టిన ఆ పిల్లలు మీరు ఈరోజు ఆరు ఐదు వందల నాలుగు వందల తొంభై ఐదు మార్కులతో నేషనల్ లెవెల్లో ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థి రాజల్లా విద్యా గౌరవం ఆ సమయంలో హీరోగా మీకు పరిచయం అనేది ఈ గౌరవాన్ని నేను చూసినంత హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ ఘనత సాధించలేకపోయారు అని ఒక చిన్న జంట అంటే మీరు ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో రేపు రాబోయే కాలంలో ఉంటారో, మామూలు నార్మల్ స్టడీస్తో చదువుకొని పాస్ అయ్యి ఈ రోజులో నాలాంటి విద్యార్థి ఈ స్టేజ్లో ఉన్నారంటే సరస్వతి పుత్రులు మీరు భవిష్యత్తులో మీరు ఎక్కడ ఇంటర్నేషనల్, నేషనల్, ఇంటర్నేషనల్ మీరు ఉంటారనడానికి ఈ యొక్క ప్రతిభ ఉదాహరణగా కనబడుతుంది. మీ తొలి మెట్టే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటే మీ చివరి మెట్టు ఎంత ఎత్తులో మీరు వస్తారో ఆలోచన ప్రకారము మీరు మీ లైఫ్లో ఆఖరి మెట్టు ఏదంటే ఐఏఎస్, ఐపీఎస్ దాంట్లో మీరు ఉంటారు, మీకు డౌట్ లేదు. ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్లో స్టూడెంట్స్ అంటే ఐఏఎస్, ఐపీఎస్ మీరు రికార్డ్ చేసుకోవచ్చు సార్. కొన్ని కొన్ని సీట్లు మీకు అందులో రిజర్వ్ చేసినట్టు అలాంటి స్టూడెంట్స్ మీరు మీరు తయారు చేశారు. చాలా సంతోషంగా ఉంది. మరి ఆ స్థాయికి మీరు ప్రజాసేవలో కూడా అంకితం అవ్వాలని ఏ స్థాయిలో ఉన్నా, ఏ పెద్ద పదవిలో ఉన్నా, ఎటువంటి దాంట్లో ఉన్నా మీ తరువాత తరానికి మీరు చేదోడు వాదోడుగా ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందించాలని, ముఖ్యంగా చదువులేని పేద విద్యార్థులకి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని జీవితంలో.
కాదు సార్, అదే లోకేష్ బాబు గారి దగ్గర ఒకసారి తీసుకెళ్తే మన సర్కారు కదా. మరి ఆయనే అందరూ తర్వాత చేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఇప్పుడు నా శ్రేయస్సు కోరి నిరంతరం కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరికంటే ముందుగా ప్రతి విషయంలోని ఎప్పటికప్పుడు నాకంటే చిన్నవాళ్ళైనప్పటికీ ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి సోదరులు వాసు గారికి, అలాగే జిల్లా విద్యాశాఖ అధికారి మన వాసుదేవరావు గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచినటువంటి ఐదేళ్లలో వైసీపీ విధ్వంసంలో భాగంగా ఎడ్యుకేషన్ కూడా చాలా ధ్వంసమైపోయి సరైనటువంటి ఎడ్యుకేషన్ లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఎక్కడో ఎన్నో బాధల్ని అన్ని విషయాన్ని పూర్తిగా అధ్యయనం చేసుకుని మన హెచ్ఆర్డీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు విద్యకు పెద్దపీట వేస్తూ కొన్ని మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు రాబోయే అకాడమిక్ ఇయర్లో స్కూల్స్ అన్ని కూడా ప్రక్షాళన చేసి ఒక ఉన్నతమైన విద్యను అందించాలన్న మంచి ప్రణాళికతో ముందుకు వస్తూ ముఖ్యంగా అందులో చూస్తే డిఎస్సి కూడా పెట్టి కొత్తగా టీచర్లు రిక్రూట్ చేయడం కానివ్వండి, స్కూల్లో మార్పులు చేర్పులు కానివ్వండి, స్కూల్కి పెద్ద గ్రాంట్స్ ఇవ్వడం కానివ్వండి, యూనిఫామ్ అన్నీ కూడా పిల్లలకి మంచి ప్రోత్సాహాలు ఇస్తున్నారు. అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదిహేను వేలు లెక్కనే అంతమంది పిల్లలు కూడా ఈ అకాడమిక్ ఇయర్ ఏదైతే మనం స్టార్ట్ అవుతుందో జూన్ ట్వెల్త్ ఫిఫ్టీన్త్ మధ్యలో అప్పటికే తల్లికి వందనం కూడా డబ్బులు వేసేస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిరంతరం విద్యకు పెద్దపీట వేస్తున్నారు, అలాగే వ్యవసాయ రంగాన్ని పెద్దపీట వేస్తున్నారు. ఎప్పుడు కూడా ఈ యొక్క కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా కూడా ప్రైవేట్ వ్యవస్థ, గౌరవ ప్రభుత్వ వ్యవస్థ కూడా ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మన ప్రాంతం నుంచి స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు రాధికా శర్మ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాం. అలాగే నేషనల్ వైడ్ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిందని మనమంతా గర్వకారణంగా ఉంది. ఇందాక ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు ఇందాక చెప్తూ నేను ఈ జిల్లా వాసిని అన్నారు. నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక స్కూల్లో స్టేట్ ఫస్ట్ వచ్చిందనంటే నాకు చాలా గర్వంగా ఉంది. అందులో కూడా నేషనల్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించారు అని అంటే చాలా ఎక్కువ గర్వంగా ఉంది. ఎందుకంటే ఇంకా మంచి మంచి ర్యాంకులు ప్రతి ఒక్కరు కూడా సాధించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిష్ఠించాలని, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉందని యాజమాన్యం కూడా పూర్తి స్థాయిలో తక్కువ ఫీజులతో ఎక్కువ ఎడ్యుకేషన్ అందజేస్తున్నటువంటి సంస్థగా స్థానిక కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చాలా క్వాలిటీతో అందిస్తుందని చెప్పి చాలా మంది పేరెంట్స్ చెప్పడం కూడా విన్నాను. మీకు ఇంకా కావాల్సిన సపోర్ట్ ఇస్తారు, కష్టపడండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది అన్నింటికి కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అది నాకు నేను చాలా తక్కువ చదువుకున్నాను, చాలా సార్లు ఇబ్బంది పడుతున్నాను. అదృష్టం బాగుంది మంచి వ్యాపారవేత్త కాగలిగాను, కానీ ఎడ్యుకేషన్ లోపంలో ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉన్నాను. ఈవేళ ఎమ్మెల్యే కూడా అవ్వగలిగాను, ఇప్పటికీ మాత్రం ఆ లోటు అనేది నాకు కనిపిస్తాం. ఎడ్యుకేషన్ is ultimate. Education అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలి. ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వం కూడా రేపు పొద్దున్న ఇంట్లో బాగా చదువుకునే వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తును కూడా కలగజేస్తుంది, మీకు మంచి సపోర్ట్ ఇస్తుంది. అలాగే వాసు గారు కూడా ఉన్నారు, బాగా సపోర్ట్ ఇస్తున్నారు. యువకులైన అందరికీ కూడా మంచి సపోర్ట్ ఇస్తూ తీసుకెళ్తారు. ఎవరైతే school first rank, state first, అలాగే నేషనల్ ఫిఫ్త్ ర్యాంక్ లో పాస్ అయినటువంటి రాధికా శర్మ గారికి మన వాసు గారు, ఎమ్మెల్యే వాసు గారు, నేను మేనేజ్మెంట్ కలిసి త్వరలో లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్లి ప్రత్యేకంగా సత్కారం చేసే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good morning. D P S management, Rajanagaram శాసనసభ్యులు Battula Balaramakrishna, district education officer Vasudev గారు, అదర్ డిగ్నిటరీస్, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. అలాగే చిల్డ్రన్ పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారం అండ్ బెస్ట్ విషెస్. చూస్తా ఉన్నాం, ఎగ్జామ్స్లో ఎక్సెల్ చేసిన స్టూడెంట్స్ ఇక్కడ కూర్చోబెట్టారు. మెజారిటీ విమెన్ ఉన్నారు, ఇద్దరే మెన్ ఉన్నారు. సో విమెన్ ఎంపవర్మెంట్ చాలా విజిబుల్గా కనపడతా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లలకి విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. ఇచ్చిన ప్రాధాన్యతలో ప్రతిభని కూడా ఎక్కువ ప్రదర్శించే భాగంలో అధిక శాతం మహిళలే ఉన్నారు. తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం మారుతా ఉంది. ఒకటి విద్యను అందించడం, రెండు ఏ మాధ్యమంలో అందించాలి. మాధ్యమం అంటే ఒక ఇన్స్టిట్యూషన్ అని అర్థం. ఎక్కడ అది ఎంచుకోవాల్సిన అవసరం పేరెంట్స్ పైన చాలా బాధ్యత ఉంది. ఈరోజు మనం ఎంచుకునే ఇన్స్టిట్యూషన్ బట్టే sixty to seventy percent child యొక్క అవుట్పుట్ అన్నది డిసైడ్ అవుతుంది. ఇప్పుడు ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఎంచుకున్నట్టయితే సెవెంటీ పర్సెంట్ ఇన్స్టిట్యూషన్ ఒక ఫ్యాకల్టీ వాళ్ళని తీర్చిదిద్దుతారు. రెస్ట్ థర్టీ పర్సెంట్ అన్నది తల్లిదండ్రుల పైన, ఆ విద్యార్థి పైన బాధ్యత ఉంటుంది. ఈ రోజున fifty five members C B S E tenth Delhi public school Diwan Cheruvu నుంచి అటెండ్ అయితే థర్టీన్ మెంబర్స్కి నైంటీ పర్సెంట్ అబవ్ రావడం, ట్వంటీ సెవెన్ మెంబర్స్కి ఎయిటీ పర్సెంట్ అబవ్ రావడం, ఫిఫ్టీన్ మెంబర్స్కి ఎయిటీ పర్సెంట్ బిలో రావడం, అంటే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యి ఉన్నారు and almost eighty percent above అందరూ కూడా రావడం కూడా జరుగుతూ ఉంది. అంటే తప్పకుండా ఇన్స్టిట్యూషన్ అభినందించాలి. దాంతోపాటు మిస్ రాధికా శర్మ పాపకి state first, Andhra Pradesh state first C B S E tenth and C B S E నేషనల్లో fifth రావడం జరిగింది అని అంటే
ఓ పక్కన మా శాసనసభ్యులు చెప్పినట్లుగా రాజానగరంలో ఉన్న ఈ విద్యా సంస్థ నేషనల్ లెవెల్లో ఫిఫ్త్ సాధించింది అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఇంకా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎంతో మంది రాధికా శర్మ లాంటి వ్యక్తుల్ని తీర్చిదిద్దాలని, ఆ పాపలాగా మరింత ఎక్కువ మంది కూడా ర్యాంక్స్ రావాలని, మంచి ప్రతిభని ప్రదర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓ పక్కన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ప్రభుత్వం ఒక బాధ్యత ఏముందని అనుకోవద్దు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా వచ్చే అవుట్పుట్ పైన ప్రభుత్వం ఒక ఆలోచన ప్రతిబింబిస్తారు. గవర్నమెంట్ స్కూల్స్ ఒకటే కాదు ప్రభుత్వం అంటే బాధ్యత, ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా ఆ విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్యను అందించడంతో పాటు అక్కడ కూడా ఒక మంచి అవుట్పుట్ వచ్చే విధంగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఈ రోజున గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ పైన శ్రద్ధ వహించి అనేకమైన రిఫార్మ్స్ తీసుకుంటా ఉన్నాం. ఆ రిఫార్మ్స్ అన్ని ఎక్కడి నుంచి మనం ఆలోచిస్తా ఉన్నామంటే బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకుంటున్న ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచే మనం తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం కూటమి ఏదైతే విద్యకి ప్రాధాన్యత ఇస్తూ గవర్నమెంట్ స్కూల్స్లోని ఏదైతే అనేకమైన సంస్కరణలు తీసుకొస్తా ఉన్నామో ఆ సంస్కరణల్ని ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న సంస్థల్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దివాన్ చెరువు లాంటిది ఉన్నది అని మనస్ఫూర్తిగా నమ్ముతూ రాబోయే రోజుల్లో నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అలాగే పిల్లలు హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి. కేవలం ఎడ్యుకేషన్ ఒకటే కాదు, ఎక్స్ట్రా కరిక్యులర్ కూడా చైల్డ్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి. అవన్నీ కూడా ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో అందుతున్నాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ రాబోయే రోజుల్లో ఈ యొక్క ఎడ్యుకేషన్తో పాటు ఈ నియోజకవర్గానికి సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా ఈ యొక్క విద్యా సంస్థ నుంచి చేయాలని, ఆ విధంగా ప్రభుత్వానికి వారి వంతు ఒక పాత్ర కూడా పోషించాలని వారిని కోరుకుంటూ విచ్చేసిన మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ I wish the తప్పకుండా వీళ్ళలోనే కొంతమంది బ్యూరోక్రాట్ ఒక మంచి ఆర్గనైజేషన్స్ లో వెల్ ఎస్టాబ్లిష్ అవ్వాలని, వాళ్ళ పేరెంట్స్ ని గర్వంగా అయ్యే వాళ్ళు గర్వపడే విధంగా వీళ్ళ.
And I request all the three chief guests to kindly felicitate our Sharma with the memento. Please give them a big round of applause. The third position is uh, grabbed by Snigdha, Snigdha Sarin with ninety-seven point six percent. Yes, please give them a big round of applause. Next, I yes, so that they can celebrate. Next, we have Samyukta, Samyukta Mohanty, ninety-seven percent. Coming. Next, we have K. Nanika with ninety-six point four percent. Next, we have G. Saranya. Palak Jain with ninety-five percent. I request parents of Palak Jain to kindly join. Please enter a big round of applause. Next, we have Siddhi Jain with ninety-four point two percent. I request parents of Siddhi to join.
Next we have Sahasra Deepa with ninety-three point eight percent. Next.
Next, Ritisha. Ritisha Chaudhary, ninety-two percent. Ritisha Chaudhary, ninety-two percent. I request the parents of Kosh Jain. Kosh Jain, your parents are here? Kosh? Kosh Jain, please come onto the dais. Thank you very much for everyone who, who thank you very much, sir, for spending, uh, so much of time with our students and parents and giving your pre- precious words, your blessings. This is really a pride moment.
కొద్దిగా వెనక్కి రండి బాబు. అరే వాసు, వెనక్కి రండి. గురుగారు కొద్దిగా చేపెట్టి.